భారతదేశ యోగివర్యులు దత్తావధూత భగవాన్ శ్రీ శ్రీ రామదూత స్వామి వారి ఆశీస్సులతో శ్రీ వేణుదత్త సువర్ణ లక్ష్మి దాంపత్య వ్రత మహాయాగం హనుమకొండ జిల్లా దామెర క్రాస్ రోడ్ వద్ద డిస్నీల్యాండ్ స్కూల్ ఎదురుగుండా ఉన్న ఖాళీ స్థలంలో నవంబర్ 16వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటలకు మహోత్సవంగా ప్రారంభం కానుంది. NRI Vinay Kumar మీడియాతో మాట్లాడుతూ—
నా పేరు వినయ్ కుమార్. ప్రతి కుటుంబం బాగుండడానికి ఈ యాగం ఒక ముఖ్య ఉద్దేశము ఈ ప్రాంతం అంతా కూడా.
ప్రాంతం అంతా
అండ్ ఈ యాగం స్పెషాలిటీ ఏంటంటే దంపతులు కలిసి చేసేది, దంపతులు కలిసి చేసే దాంపత్య వ్రతం ఇది.
దాంపత్యం.
అండ్ ఈ అవకాశం నాకు స్వామివారు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అండ్ వరంగల్లో చేయడానికి చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. Thank you. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశం అండి.
ఈ యాగం చేస్తున్నాం.
ఈ యాగం చేస్తున్నాము. అండ్ ఈ యాగం చేసే అవకాశం నాకు వచ్చినందుకు కూడా
నేను స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వామివారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పేరు.
అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్య సమస్యలు, సంతానలేమి సమస్యలు వంటి అనేక జీవిత సమస్యలకు శాంతి, పరిష్కారం లభిస్తాయని భగవాన్ శ్రీ శ్రీ రామదూత స్వామి వారి పర్యవేక్షణలో కలస పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించబడతాయని తెలిపారు. డాక్టర్ రాము, నవీన్ మాట్లాడుతూ ఈ మహాయాగంలో పాల్గొనుటకు ఎటువంటి నియమ నిష్టలు, కులమత భేదాలు లేవని, ధనిక బీద తేడా లేదని, కావలసింది నిర్మలమైన మనసు మరియు భక్తి మాత్రమే అని తెలిపారు.
ఈ వరంగల్ పట్టణంలో దామర గ్రామంలో ములుగు హనుమకొండ రోడ్లో ఆదివారం 16 తారీఖు 16 ఆదివారం ఉదయం 8 గంటలకు యాగం స్టార్ట్ చేస్తారు. ఈ యాగం అనేది సువర్ణదత్త లక్ష్మి దాంపత్య మహాయాగము. ఇది చాలా శక్తివంతమైన యాగము. మహాతపశక్తి సంపన్నులు అవధూత చక్రవర్తి భగవాన్ శ్రీ శ్రీ రామదాస్ స్వామి వారు ఒక తపశ్శక్తిని దారపోయటానికి యాగానికి వస్తున్నారు. ఈ వరంగల్ పట్టణంలో ఎవరైతే దంపతులు వాళ్ళ కుటుంబాలు వచ్చి పాల్గొంటారో వాళ్ళకి మంచి జరుగుతుంది. ప్రతి కుటుంబం కూడా యాగంలో పాల్గొని వాళ్ళకు ఉన్నటువంటి దోషాలు పోగొట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దాంపత్య వ్రతం ఈ కార్తీక మాసంలో ఇక్కడ చేయడం చాలా మంచిది.
ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరూ ఈ మహాయాగంలో పాల్గొని భగవాన్ శ్రీ శ్రీ రామదూత స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.